Hello guys, welcome back to my channel Varshu Telugu Vlogs. I hope అందరూ మంచిగా ఉన్నారనుకుంటున్నా. వన్ మోర్ వీడియోతో నేను మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ ప్లీజ్ నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి, because కొంచెం కోల్డ్ చేసింది అనమాట. సో కాకపోతే వీడియో లేట్ అవుతుంది అని చెప్పి నేనైతే పోస్ట్ చేయడానికి అయితే ఇంకా రెడీ అయిపోయినా. సో వాయిస్ని అయితే ఇంక పక్కన పెట్టేసి వ్లాగ్ అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇదైతే Rakhi ముందు రోజు అనమాట. ముందు రోజు అమ్మాళ్ళ ఇంటికి వెళ్తూ వెళ్తూ మేమైతే గాజువాకలో Celest mall ఉంది కదా, అది కొత్తగా పెట్టారు ఇప్పుడు. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. కలెక్షన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి నిజంగా. ఇలా చాలామంది చెప్పారు కదా, ఒకసారి వెళ్ళి ఏమైనా తీసుకుందాం అన్నట్టు వెళ్ళాము. Celest mall maintenance ambience అంతా కూడా చాలా బాగుంది. అంటే కొత్తది కాబట్టి ఇప్పుడు అయితే చాలా నైస్గా ఉందండి. ఎంతమంది జనం అండి. మేము వెళ్ళేటప్పటికే లిటరల్లీ 9 ఆ టైం అయిపోయింది. సో మెక్డొనాల్డ్స్ ఈ సెలెస్ట్ మాల్లో, Celest mall అనేది కొత్తగా పెట్టారు. ఈ సెలెస్ట్ మాల్లో ఏమేమి పెట్టారు అంటే ఆకాష్ ఇన్స్టిట్యూట్ ఒకటి, and also McDonald's, and also V2. So V2 అంటే క్లాతింగ్ కలెక్షన్స్ అనమాట. మెక్డొనాల్డ్స్ అంటే యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే. ఇంకా తర్వాత ఆకాష్ ఇన్స్టిట్యూట్. సో ఈ 3 అయితే పెట్టారనమాట ప్రజెంట్. తర్వాత తర్వాత ఇంకా రావచ్చేమో. ప్రజెంట్ అయితే ఈ 3 ఓపెన్ అయ్యింది. V2లో కలెక్షన్స్ అయితే బట్టల కలెక్షన్స్, క్లోతింగ్ కలెక్షన్స్ మాత్రం సూపర్ ఉన్నాయండి నిజంగా. ఎంతమంది జనం, మేమైతే 9 o'clockకి వెళ్ళాము, అప్పటికే చాలామంది జనం ఉన్నారు. ఆ జనం అంతటినీ పక్కన పెడితే బిల్డింగ్ దగ్గర అయితే ఇంకా చూసుకో అక్కర్లేదు. లిటరల్లీ అర్ధరాత్రి అయిపోద్ది మా బిల్డింగ్లో మెంబర్స్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి. సో మేము అందుకో కొంచెం భయపడ్డామన్నమాట. అండ్ ఆల్సో మేము అందరూ అన్నీ తీసుకుంటున్నారు, మేము ఒక బడ్జెట్ అనుకుని వెళ్ళామన్నమాట. ఇంకా బడ్జెట్లో ఉంటే అందులో సైజు ఉంటే నచ్చితే తీసుకుందామని చెప్పి అనుకున్నాము. బట్ మాకైతే అందులో డ్రెస్సెస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. బట్ మాకున్న బడ్జెట్లో చూసుకుంటే సైజు లేదు. సైజు విషయంలో పక్కన పెట్టేస్తే బడ్జెట్కి దాటిపోతుంది. ఎందుకంటే మేము ఇది నీడ్ కాదనమాట మాకు. ఇప్పుడు క్లోతింగ్ కలెక్షన్స్ చూసుకోవాల్సిందే, అంటే లైక్ కొనుక్కోవాలి కంపల్సరీగా కొనుక్కోవాలి అన్న అయితే కాదు. ఏదో సరదాగా వచ్చాము, ఏదైనా నచ్చితే తీసుకుందాం అన్నట్టు వచ్చాము. సో అట్లా అయిందనమాట షాపింగ్. ఒక 1.5 hour 2 hours వరకు ఉంటామేమో, టైం సరిగ్గా ఐడియా లేకుండే. నా వాయిస్ని అయితే పక్కన పెట్టేయండి గైస్. ఈ వాయిస్ని చూసి మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోకండి. ఇందులో కలెక్షన్స్ కూడా నేను చూపిస్తాను స్లోగా. టాప్స్ అవన్నీ అయితే చాలా బాగున్నాయి. నా దగ్గర వైట్ కుర్తీస్ పెద్దగా ఉండవు, లేవు కూడా. సో తీసుకుందాము అని అనుకుంటే సైజెస్ లేవు పెద్దగా. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యింది కదా, తర్వాత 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 ఇంకా పెడతారేమో అనేసి అనుకున్నాము.
అది. అండ్ ఆల్సో చాలామంది జనం అండి, ఒక్కొక్కరు తోసేసుకుంటున్నారు బిల్డింగ్ దగ్గర. సో ఇప్పుడు తీసుకుంటే చాలా వేస్ట్ అయిపోద్ది, ఇప్పుడు టైం వేస్ట్, అంతా కేటాయించి నించొని టైం వేస్ట్. తర్వాత పక్కనే కదా, సో తర్వాత ఎప్పుడైనా కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు అని చెప్పి ఇంకా వచ్చేసామన్నమాట. కాకపోతే అంతా చూసాం, కలెక్షన్స్ ఏమేమి ఉన్నాయి, అసలు ఎంత బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎంతవరకు ఉన్నాయి, ఎంత క్వాలిటీ ఎలా ఉంది. పిల్లలకైతే మాత్రం బట్టలు చాలా బాగున్నాయి. That under బడ్జెట్లో అనమాట, ఎవరైనా తీసుకోవచ్చు. మీరు నమ్ముతారా, 125 రూపీస్ నుంచి పిల్లల బట్టలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. నాకైతే మాత్రం చాలా బాగున్నాయి కలెక్షన్స్, ఇంట్లో వేసుకోవడానికి కానీ, లేదంటే లోకల్లో తిరగడానికి కానీ, బయటికి వెళ్ళడానికి కానీ బట్టలు అయితే పిల్లలకి మాత్రం చాలా బాగున్నాయి. మెన్స్ వేర్కి వస్తే మెన్స్ వేర్లో మా ఆయన ఒక చాలా టీ షర్ట్స్ తీసుకున్నారు కొనుక్కుందాము అని చెప్పి. బిల్డింగ్ దగ్గర మెంబర్స్ని చూసేసి ఇంక మళ్ళీ యాస్టీస్ పెట్టేశారనమాట. తర్వాత ఎప్పుడైనా ఉంటే అవి ఉంటే అప్పుడు తీసుకోవచ్చులే అని. బట్టలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో నేను ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే ఉమెన్స్లో నార్మల్ కుర్తీస్ ఉంటాయి కదా, చాలా అఫీషియల్స్గా ఉన్నాయి అవి కూడా. అవి కూడా మీరు చూసుకున్నట్లయితే 450 నుంచి మనకి స్టార్టింగ్ ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది Celest mall V2 clothing కలెక్షన్స్లో. సో అదనమాట. ఎవరికైనా విజిట్ చేయాలి అనుకుంటే కంపల్సరీగా వెళ్ళి విజిట్ చేసుకోవచ్చు. కొన్ని రోజులు ఆగి తీసుకుందామన్నా కూడా not a problem అండి, కలెక్షన్స్ అన్నీ అట్లానే తెప్పిస్తూ ఉంటారంట. బిల్లింగ్ దగ్గర మనం చూసుకోవాలి, మనం ఎంత షాపింగ్ చేసినా అది పక్కన పెట్టేస్తే బిల్లింగ్ the time waste అవుతుంది.
మేము ఈ కొన్నాం ఫ్రెండ్స్.
లాస్ట్కి ఒక 1.5 అవర్ తిరిగినాక ఒక 4 నెయిల్ పాలిషెస్ పట్టుకొని వచ్చామన్నమాట. మాకే నవ్వు వచ్చింది, ఎంత షాపింగ్ చేసి ఏం తీసుకోకుండా వచ్చామేంటి అని. బట్ మాకంత నీట్ కాదు కదా అని చెప్పి ఇంకొచ్చేసాము. అదే అక్కడ ఫన్ అనమాట. అందరూ అన్నీ తీసుకెళ్తున్నారు, కవర్లు కవర్లు తీసుకొని వెళ్ళిపోతున్నారు, మేము మాత్రం ఓన్లీ నెయిల్ పాలిషెస్ తీసుకొని వచ్చాము అని చెప్పి నవ్వుకుంటున్నాము. అండ్ ఇంక షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంక డైరెక్ట్ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ అమ్మాయిలు ఇంటికి వస్తే తెలిసిందే, నాకు పెద్దగా పని ఉండదు, ఇంక అన్నీ వాళ్ళే చూసుకుంటారు తక్ష్విని. ఇంక తక్ష్వి వాళ్ళతో శుభ్రంగా ఆడుకొని అమ్మ అయితే ఫీడ్ చేసేసి ఇంకా శుభ్రంగా ఆ రోజైతే అలా గడిచిందండి. Rakhi ముందు రోజు అనమాట. సో Rakhi వీడియో రాబోతుంది ఈ వీడియో తర్వాత. I hope ఆ వీడియో మీరు చూడండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఫేస్ చేయాలి అండ్ ఆల్సో Rakhi గురించి కూడా ఆ రోజు మాకు ఎట్లా అయింది ఏంటి అనేది నేను ఆ వీడియోలో చెప్తాను. Don't miss that guys. ఆ వీడియో మీకు కంపల్సరీగా నచ్చుద్ది. నా ఛానల్లో చాలా ఒక లాస్ట్ ఇయర్, ఆ ముందు ఇయర్ Rakhi videos ఉన్నాయి. అవన్నీ మీరు చూస్తున్నట్లుగా అయితే ఎంత బాగుంటుందో. బట్ చూద్దాము ఈ Rakhi నెక్స్ట్ వీడియో ఎట్లా వస్తుంది ఏంటి అనేది నాకు కూడా తెలీదు, చూద్దాం ఎట్లా వస్తుందో. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ ఆల్సో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని, నా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. So please subscribe to my channel. ఆ వీడియోస్ అన్నీ నచ్చితే కనుక. Thank you so much for watching this video. Thank you.